Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి టీటీడీ బిగ్ షాక్ అయితే ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే చాలామందికి ఈ పదం వినగానే చాలామంది కూడా షాక్ అవుతూ ఉంటారు. ఎందుకంటే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి తిరుమల తిరుపతి దేవస్థానం బిగ్ షాక్ అనగానే అందరూ కూడా షాక్ అవుతారు. ఆ షాక్ ఏంటి ఏమనేది కూడా ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. మీరు కనుక పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే ఈ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేసి మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఈ వీడియోని వైరల్ చేయండి. ఎక్కువగా కామెంట్స్, లైక్లు అయితే చేయండి. అయితే పంచాయతీరాజ్ అలాగే రెవెన్యూ శాఖ అతిథి గృహాల నిర్మాణానికి సంబంధించి భూమి కేటాయించాలని కూడా కోరుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మంత్రి అనగాని సత్యప్రసాద్కి అయితే లేఖను రాశారు. అంటే ఈ లేఖను 16న జరిగినటువంటి పాలక మండలి సమావేశంలో సభ్యులు కూడా చర్చించారు. తిరుమల కొండపైన భూమి లభ్యత లేని నేపథ్యంలో పవన్ అలాగే అనగాని అభ్యంతరాలను కూడా తోసిపుచ్చారు. అయితే అతిథి గృహాల్లో భవన కేటాయింపులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే తిరుమలలో ఇప్పటికే ఉన్నటువంటి అతిథి గృహాల్లో పంచాయతీరాజ్, రెవెన్యూ శాఖ కలిపి ఒక భవనం ఇచ్చేందుకు కూడా నిర్ణయించింది. ఈ విషయాన్ని రెండు శాఖలకు తాజాగా తెలిపింది. ఇక్కడ గెస్ట్ హౌస్లు, భూముల కేటాయింపులపైన హైకోర్టు పరిమితులు ఉన్నాయని కూడా కొత్త నిర్మాణాలపైన నిషేధం ఉందన్న స్పష్టం చేసింది. అయితే శిథిలావస్థకు చేరినటువంటి గెస్ట్ హౌస్లు, కాలేజీలను మాత్రమే ఇక్కడ పునర్నిర్మించాలని కూడా నిబంధనలు ఉన్నాయని కూడా ఇక్కడ టీటీడీ పేర్కొంది. అందుకే ఇది పవన్ కళ్యాణ్ గారికి కొంత షాక్ అనేది కూడా చెప్పుకోవచ్చు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.